బీజేపీ నేత కేంద్ర మాజీ మంత్రి purundeswari ప్రధాని మోడీకి బీజేపీ అధ్యక్షుడు అమిత్ షాకు రాసిన లేఖపై టీడీపీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న స్పందించాడు. మాజీ కేంద్ర మంత్రివర్యులు దగ్గుబాటి purundeswari గారు బీజేపీ అధిష్టానానికి వ్రాసిన లేఖ బీజేపీ నాయకురాల కంటే నారా భువనేశ్వరి గారి కుటుంబం మీద ఈర్ష్యతో వ్రాసినట్లుంది. మీరు 10 సంవత్సరాలు కేంద్రంలో కాంగ్రెస్ పాలనతో మంత్రి పదవి అనుభవించి ఆ రోజు రాష్ట్రాన్ని విడదీసినప్పుడు కూడా చూస్తూ ఊరుకొని ఆ తర్వాత కాంగ్రెస్ పని అయిపోయిందని బీజేపీలోకి చేరడం పార్టీ ఫిరాయించినట్లు కాదా? మీరు కేంద్రంలో మంత్రివర్గంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యులైనటువంటి ఆదికేశవుల నాయుడు, మంద జగన్నాథం గారికి క్యాబినెట్ హోదా ఇచ్చినప్పుడు మీరు ఎందుకు నోరు విప్పలేదు? మీరు బీజేపీ నాయకురాలుగా తెలుగుదేశం పార్టీ మిత్రపక్షంగా ఒక్కరోజైనా jagan మోహన్ రెడ్డిని, ఆయన సూట్ కేసు కంపెనీలను ఒక్కరోజైనా విమర్శించారా? వచ్చే ఎన్నికల్లో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తారని ప్రజలు మీ మీద అనేక అనుమానాలు ఉన్నాయని దీనివల్ల అర్థమవుతుంది. ఈ అనుమానాలను తీర్చవలసిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. దీని మీద ఏమి సమాధానం చెబుతారు? వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, బాలి నాగిరెడ్డి ఫిరాయింపులకు ప్రోత్సహించినప్పుడు మీరు నోరు మెదపలేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు jagan తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను ప్రలోభాలకు గురి చేసినప్పుడు కూడా మీరు ఎందుకు నోరు మెదపలేదు? దీని గురించి ప్రజలకు సమాధానం చెప్పవలసిన బాధ్యత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తెగా బాధ్యత ఉన్నది.